ఎంసీపీ మహాకూటమికి మల్టీ ఎం అంటే మోదీ గారు సి అంటే చంద్రబాబు గారు పి అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ఎంసీపీ మల్టీస్టార్ మహాకూటమి ఆంధ్రప్రదేశ్లో సూపర్ డోపర్ హిట్ ఆంధ్రప్రదేశ్లో ఈ ఎంసీబీపీ మహాకూటమి నూట ముప్పై సీట్లు పైగా గెలవబోతుంది రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నూట నాలుగు సీట్లు వస్తే దాన్ని కూడా క్రాక్ చేయబోతుంది దానికి ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి బారులు తీరారో ఇలాంటి ఉన్నా మనం గెలిపించామని రెండు వేల ఇరవై నాలుగులో అర్ధరాత్రి వరకు బారులు తీరడమే కాకుండా పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ ఇటు పక్కన ఉన్నటువంటి రాష్ట్రం కర్ణాటక బెంగళూరు మరో పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తమిళనాడు మెడ్రాసు ఖాళీ అయిపోయి ఎప్పుడూ లేని విధంగా బుసులు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకున్నటువంటి కక్ష జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలకున్నటువంటి కక్ష జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి చేష్టల మీద ప్రజలకున్నటువంటి కక్ష ఏ రోజైతే నూట యాభై ఒక్క సీట్లు ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఇస్తా ఇచ్చారు దుర్వినియోగం చేసుకున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి సేవలు అవసరమా అని ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేశారు ఎన్నికల కమిషన్ ఇచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో డెబ్బై తొమ్మిది శాతమే పోలైంది ఇవాళ ఎనభై పర్సెంట్ ఎనభై ప్లస్ సిక్స్ సిక్స్ పర్సెంట్ పోలైంది అంటే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేక ఓట్లు పని కట్టుకుని నుంచి ఎప్పుడు లేరు ఐదు ఆరు గంటలు లైన్లో నుంచున్నారు ఎలా ఉన్నదంటే ఖాళీకున్న టైంలో ఓటు వేసేవాళ్ళు అరే ఐదారు గంటల నుంచి ఉంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం నుంచి వెళ్ళిపోతాడే ఈ ఐదారు గంటలు మనం ఎందుకు కష్టపడకూడదు ఈ రాష్ట్రం గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఈ రాష్ట్రం గురించి ఎంత కష్టపడుతున్నాడు మనం ఒక్క ఐదు గంటలు కష్టపడకూడదా అని లైన్లో నుంచోని ఐదారు గంటలు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు దీంట్లో ఎటువంటి ఇది లేదు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అది కూడా ఈసారి అమరావతిలో చేస్తారు అమరావతి రాజధాని రైతులు ఏదైతే ఎప్పటి నుంచో నిరార ఈ చేస్తుంటే వాళ్ళను ఒక అవహేళ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అమరావతిలో చంద్రబాబు నాయుడు గారి నాలుగోసారి ప్రమాణ స్వీకారం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నాలుగోసారి తెలుగు వాళ్ళ చరిత్రలో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోయే నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాలుగు పాదాల మీద నడుస్తుందన్నా లేదా ఇంకా కొద్దిగా మానవత్వం ఉందన్నా ఇలాంటి మంచి వ్యక్తుల వల్లే తెలియజేస్తూ ఇక ఎంతకంటే విమర్శించడానికి ఏంటంటే వాళ్ళ విమర్శలకి తావు లేకుండా వాళ్ళేదో మేకపోతు గాంభీరం ప్రదర్శిస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి బొత్త సత్యనారాయణ అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఎన్ని మేకపోతు గాంభీరాలు ఈ పది రోజులు పదిహేను రోజులు వాళ్ళకి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోవడానికి తప్ప అవి ఏం కాదు నూట ముప్పై సీట్లు పైగానే మహాకూటమి అధికారంలోకి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు మా రాజధాని అమరావతిలో ఈసారి ప్రమాణ స్వీకారం నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నారని తెలియజేస్తాను ఎన్నికల ఫలితాలు చూసి ఇంకో సంగతి ఏంటంటే నూట ముప్పై పది సీట్లు బొత్స సత్యనారాయణ కూడా ఓడిపోతున్నాడు వాళ్ళ భార్య బొత్స ఝాన్సీ కూడా ఓడిపోతుంది బత్తా సత్యనారాయణ ఓడిపోతే వాళ్ళ భార్య ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పనండి తప్పుకోమానండి తప్పుకుంటానని చెప్పనండి అంతేగాని ఏదో ఈ నాలుగు రోజులు మబ్బి పెట్టడానికి ఈ నాలుగు రోజులు అధికారంలో భయపెట్టి ఏదైనా చిన్న చిన్న ఫైల్స్ ఉంటే సంతకాలు పెట్టించడానికి కాదు ఈ రాష్ట్ర ప్రజల బాగుకే రాష్ట్ర ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తాడనే ఒకే ఒక తలంపుతో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి రెండింటి వరకు కూడా ప్రజలు లైన్లో ఉన్నారు ఇది చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు ఇచ్చినటువంటి గిఫ్ట్ కాకుండా ప్రజలు మమ్మల్ని కాపాడండి మనం ఆపద వచ్చింది భగవంతుడా అని కోరుకుంటాం మనకు ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తాం భగవంతుని కోరుకుంటాం అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు బాధల్లో ఉన్నారు ఇవాళ ఎవరికి ఉద్యోగ అవకాశాలు లేవు ఇల్లు గడవడం కష్టంగా ఉంది ఈ నెల సంవత్సరానికి పదివేలు పదిహేను వేలు వేస్తే ఆ డబ్బులతో ఇల్లు గడుతుందా ఆయన అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి నేను ఇచ్చే పథకాలతో ఇల్కి ఇల్లు కడుతుందని ఎవరికైనా గడుస్తుందా నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలో సంపద ఉంటే గడుతుంది కానీ నువ్వు సంపదని నాశనం చేసి నువ్వేదో ఇస్తే ఎలాగా ప్లస్ ఇంకో విషయం చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఫారం ఇచ్చిన వాళ్ళు కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి నేను గిఫ్ట్ ఇస్తాను అంటున్నారు తప్పు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారే గిఫ్ట్ ఇచ్చారు సైకిల్ మీద గుద్దే ప్రతి ఒక్క ఓటు చంద్రబాబు నాయకత్వాన్ని నమ్మి వేసిన మళ్ళా నమ్మి కాదు ఇక్కడ ఉన్న ఏ ఒక్క వ్యక్తి బీఫార్ ఇచ్చినా నేను ఎప్పుడో చెప్పా అసెంబ్లీలోకి వెళ్ళేవాళ్ళు మనందరం కూడా చంద్రబాబు గారి నాయకత్వం మీద పైకి వాళ్ళమే తప్ప మన నాయకత్వం మీద చంద్రబాబు గారి పైకి రావడం కాదు నారా కుటుంబం కూడా దీనిలో చాలా కీలక పాత్ర పోషించారు ఈ రాక్షస పరిపాలన అంతమందించడం కోసం ఎప్పుడూ రోడ్డు మీదకి రానటువంటి భువనేశ్వర్ గారు ఎప్పుడో రోడ్ల మీదకి రానటువంటి బ్రాహ్మణి గారు కూడా రోడ్ల మీదకి వచ్చి దాదాపు సంవత్సరం కాలం పైగా ప్రజల మధ్యలో ఉండి పార్టీని చాలా బలోపేతం చేసినటువంటి కుటుంబం అది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది తెలుగుదేశం పార్టీ ఏముంది అని ఈ పార్టీలో అనిపించిన నాయకులే చాలామంది బయటికి పోయారు కానీ ధర్మం గొప్పది చంద్రబాబు నాయుడు గారి నిజాయితీ గొప్పది ఆయన వంటి చేత్తో ఆయన ఆయన కుటుంబం కూడా ఈసారి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రం గురించి పోరాటం చేసేవారు చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వర్ గారు లోకేష్ బాబు గారు బ్రాహ్మణి గారు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్ళి ఈ ప్రజలను రక్షించాలి మా ప్రజల్ని రక్షించుకోవాలి అని నలుగురు నాలుగు దిక్కులు నాలుగు దిక్కులు అంటారు చూసారా ఆ నాలుగు దిక్కులకి వెళ్ళి ప్రజలకు వివరించి ఇవాళ పార్టీని నిలబెట్టడం కోసం కాదు వాళ్ళు పార్టీ అయిపోయిందని పారిపోయిన వాళ్ళ గురించి కాదు రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం ఏదైతే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పట్టారో ఈ రాష్ట్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి దేశ విదేశాల కీర్తి ప్రతిష్టలు పెంచారో ఆ ప్రజల్లో పాడవకూడదు ఈ ప్రజల్ని నేను మేము బాగు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ నలుగురు కూడా నాలుగు దిక్కులుగా వెళ్ళారు ఇవాళ ఈ విజయానికి తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉండడానికి మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులే కారణం చంద్రబాబు నాయుడు గారు భువనేశ్వరి గారు లోకేష్ బాబు గారు బ్రాహ్మణి గారు అలాగే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే పవన్ కళ్యాణ్ గారు లోపలికెళ్ళి సీట్లు ఇన్ని పొత్తులేంటి ఎక్కడెక్కడ ఏ సీట్లు ఏమి లేకుండా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని అక్రమ కేసులో లోపల పెడతారా అని బయటికి వచ్చి బేషరత్తుగా ఎప్పుడైతే మద్దతు ఇచ్చాడో పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుసు దొంగలో దొంగలో ఒకటవుతారు నిజాయితీ పరులు నిజాయితీ పరులు ఒకటవుతారు చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరుడు కాబట్టి ఏం మాట్లాడుకోవాలా చర్చలు లేవు ఏమి లేవు బేషరత్గా మద్దతు ప్రకటించాడు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ధన్యవాదాలు ప్రకటిస్తున్నాము రేపు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి కూడా చేయబోతున్నారు కొత్త ప్రభుత్వం అంటే ఒకసారి ఎన్టీ రామారావు గారు కూడా నాలుగు సార్లు కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నిన్న బొత్స సత్యనారాయణ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారండి ఇవన్నీ కూడా అధికారుల్ని భయప్రాంతులు చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోవడానికి దయచేసి అధికారులకు చెప్తున్నాం మీరు ఈ క్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి కాదు ఈ క్షణం నుంచి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ప్రజలు పదమూడవ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి రెండింటి వరకు బారులలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని వేశారు ఇవాళ వాళ్ళు అంటారు వాళ్ళ పథకాలు చూసి వేశారని కాదు సూపర్ సిక్స్ అని ఏదైతే పథకాలు పెట్టాడో చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ సూపర్ సిక్స్ చూసి ఓట్లేశారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి ఓట్లేశారు ఒక పరిపాలన దక్షకుడు పరిపాలన అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తి అవినీతికి ఆమడ దూరం ఉండే వ్యక్తిని అక్రమంగా కేసులో అరెస్ట్ చేసి యాభై రోజులు పైగా ఆయన్ని జైలులో పెట్టారని ఒక కక్షతో ఓట్లేశారు చంద్రబాబు గారికి